శ్రీదేవి బోనీ కపూర్ దంపతులు ఎప్పుడూ కూడా క్రమం తప్పకుండా Tirupathi వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి వెళ్ళేవారు. పిల్లలు జాన్వీ కపూర్, ఖుషీ కపూర్తో కలిసి రావడం, స్వామివారి సేవల కొలువు తీరడం అన్నది ఎప్పటికప్పుడు జరిగేది. ఏడాదిలో కనీసం నాలుగైదు సార్లన్నా వెంకన్న సేవలో ఉండేవారు. అయితే శ్రీదేవి స్వర్గస్థులైన తర్వాత బోనీ కపూర్ రావడం తగ్గించేశారు. అప్పుడప్పుడు రావడం, మిగతా రోజుల్లో రాకుండా ఉండడం చేసేవారు. అయితే కుమార్తె జాన్వీ కపూర్ మాత్రం తల్లి ఆనవాయితీని యథావిధిగా కొనసాగిస్తుంది. తానే సింపుల్గా ఎన్నోసార్లు దర్శనానికి వచ్చేవారు. అప్పుడప్పుడు బోనీ కపూర్, ఖుషీ కపూర్తో కలిసి వాళ్ళెవరూ లేకపోయినా సరే తాను ఒక్కటే దర్శనం చేసుకునేది. అయితే అమ్మడి జీవితంలోకి ప్రియుడు శిఖర్ వచ్చిన తరువాత అతనితో పాటు జంటగా హాజరవ్వడం ఈ మధ్యకాలంలో ఎక్కువగా జరుగుతోంది. ఆ మధ్య దేశంలో దేవాలయాలన్నింటినీ జాన్వీ ప్రియుడితో కలిసి చుట్టేసింది. ఆ క్రమంలోనే Tirupathi కూడా వచ్చింది. మరి ఇలా తరచూ Tirupathi రావడం ఎలా అలవాటైంది అంటే అమ్మడు మామ్ పేరు చెప్పేసింది. అమ్మకి వెంకటేశ్వర స్వామి అంటే నమ్మకం. తరచూ Tirumala వెళ్ళేవారు. నాకు అమ్మ వల్లే స్వామిపైన భక్తి ఏర్పడింది. ఇంట్లో వాళ్ళంతా పుట్టినరోజుకు Tirumala వెళ్ళడం ఓ సెంటిమెంట్ లాగా మారిపోయింది. సమయం దొరికితే మెట్ల మార్గం ద్వారా కాలినడకన వెళ్తూ ఉంటా. అలాగే ప్రతిరోజు క్రమం తప్పకుండా పూజ చేస్తాను. కుదిరినప్పుడు స్తోత్రాలు కూడా చదువుకొని మనసులో దండం పెట్టుకుంటాను. కొత్త సినిమా షూటింగ్ మొదలైనప్పుడల్లా స్వామి ఫోటో చూసుకుని కెమెరా ముందుకు వెళ్తాను అని ఈ అమ్మడు తెలిపింది. ఇక JanvhiKapoor Devara సినిమాతో Telugu లో లాంచ్ అవుతోన్న సంగతి అందరికీ తెలిసిందే. ఇక ఇందులో యంగ్ టైగర్ NTR సరసన నటిస్తోంది ఈ ముద్దుగుమ్మ.